పురాణ పరిచయంలో భాగంగా అష్టాదశ పురాణ పరిచయం చేసుకుందాం. అష్టాదశ పురాణాల్లో వాయు పురాణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అష్టాదశ పురాణాలు శ్రీ మహావిష్ణువు యొక్క శరీరముగానే భావించబడినది. నారాయణుడు పురాణ పురుషుడు, అందుచేత ఆయనను అష్టాదశ పురాణాల మూలమూర్తిగా భావించటం జరిగింది. అష్టాదశ పురాణాలు మూడు భాగాలుగా విభజించారు. ఒకటి బ్రహ్మ పురాణాలు, వైష్ణవ పురాణాలు, శైవ పురాణాలు. బ్రహ్మ పురాణాల్లో brahmapuranam, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం భాగాలుగా ఉన్నాయి. బ్రహ్మ పురాణాల్లో brahma puranam గురించి మనం తెలుసుకున్నాం. వైష్ణవ పురాణాల్లో Padmapuranam, నారద పురాణం, Vishnu Puranam, గరుడ పురాణం, వరాహ పురాణం, భాగవత పురాణం, మత్స్య పురాణం, కూర్మ పురాణం, వామన పురాణాలు భాగంగా ఉన్నాయి. వైష్ణవ పురాణాల్లో మనం Padmapuranam, Vishnu Puranam గురించి ఇదివరకే తెలుసుకున్నాం. ఇక శైవ పురాణాల్లో వాయు పురాణం, లింగ పురాణం, స్కంద పురాణం మరియు అగ్ని పురాణాలు భాగాలుగా ఉన్నాయి. ఈ సంచికలో మనం వాయు పురాణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాయు పురాణం అష్టాదశ మహాపురాణాల్లో నాలుగవది. ధర్మం గురించి మరియు శివలీల గురించి వాయుదేవుడు చెప్పిన పురాణం ఇది. చతుర్వింశతి సాహస్రం పురాణం తదిహోచ్యతే. ఈ పురాణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు, నూట పన్నెండు అధ్యాయాలు ఉన్నాయి. వాయుర్వామో మహేసితు శ్రీ మహావిష్ణువు యొక్క ఎడమ భుజంగా కీర్తింపబడినది ఈ పురాణం. ఇందులో ప్రక్రియాపాదం, అనుషంగపాదం, ఉపోద్ఘాతం, ఉపసంహారపాదం అని నాలుగు భాగాలు ఇందులో ఉన్నాయి. వాయుపురాణంలో ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నవి పదకొండు వేల శ్లోకాలు మాత్రమే. ఇది అన్ని పురాణాల్లోకి ప్రాచీనమైన పురాణం. మహాకవి బాణభట్టు తన కాదంబరీ గద్యకావ్యంలో పురాణే వాయు ప్రలపితం అని దీన్ని పేర్కొన్నాడు. అందువల్ల దీని రచనము బాణభట్టు కంటే చాలా పూర్వమే జరిగి ఉండాలని చెప్పవచ్చు. మిగిలిన వానితో పోలిస్తే ఇది పరిమాణంలో చిన్నదే. భూగోళ ఖగోళాలకు సంబంధించిన విషయాలు, బ్రహ్మాండ రచన, సృష్టి ప్రక్రియ, అగ్నివంశ వర్ణన, యుగధర్మాలు, కైలాస వర్ణన, గంగావతరణం, శివస్థుతి, ఋషి లక్షణాలు, వరుణవంశ వర్ణన, జంబూద్వీపం మొదలైన ద్వీపాల వర్ణన, శ్రాద్ధ ప్రక్రియ, శ్రీ Vishnu మహత్యం, గయాక్షేత్ర వర్ణన మొదలైన అంశాల గురించి వాయుపురాణంలో వివరించారు.
ఈ పురాణం యొక్క ముఖ్య విశిష్ట్యం శివచరిత్రను విస్తృతంగా వర్ణించడం జరిగింది. కానీ ఇది సంప్రదాయిక దృష్టికోణంతో చూస్తే చాలా అధ్యాయాలలో Vishnu వర్ణన కూడా కనిపిస్తుంది. Vishnu మహత్యము, ఆయన అవతారాల వర్ణన కనిపిస్తుంది. పశుపతి ఆరాధనను తెలిపే పాశుపత యోగం ఈ పురాణంలో చాలా ప్రత్యేకంగా తెలియజేయబడింది. అలాగే ఆ పాశుపత యోగ ప్రక్రియ చాలా విస్తృతంగా వివరించబడింది. ఈ విషయం ప్రాచీన యోగ శాస్త్ర అధ్యయనానికి చాలా అవసరమైనది. ఇరవై నాలుగవ అధ్యాయంలో చెప్పబడిన శౌర్యస్తవం దక్ష ప్రజాపతి చేసినట్లుగా చెప్పబడే శివస్థుతి చాలా సుందరమైన రచన కలది. ఇది వేదంలోని రుద్రాధ్యాయ స్థుతులకు పౌరాణిక రూపాలుగా చెప్పవచ్చును. నమః పురాణ ప్రభవే యుగస్య ప్రభవే నమః చతుర్విధస్య స్వర్గస్య ప్రభవేనంతచక్షుషే విద్యానాం ప్రభవే చైవ విద్యానాం పతయే నమః నమో వ్రతానాం పతయే మంత్రాణాం పతయే నమః. Vaayupuranam శైవతత్వాన్ని బోధించేదే అయినప్పటికీ శ్రీ Vishnu వర్ణన కూడా ఇందులో ఉంది. ఈ కారణంగా ఈ పురాణానికి ఒక ప్రత్యేకత ఉంది. యో విద్యాచ్చరతు చరతురో వేదాన్ సాంగోపనిషదో నరః న చేత్ పురాణాం సంవిద్యాన్నైవ స స్యాద్విచక్షణః. నాలుగు వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు మొదలైన వాటినన్నిటినీ క్షుణ్ణంగా తెలుసుకున్నప్పటికీ ఎవరైతే పురాణాల గురించి ఎరుగడో అతడు పండితుడు కాదు అని చెబుతున్నది Vaayupuranam. మనిషి యోగి కావాలంటే ప్రాణాయామం ఒక సాధనం. మరి ఈ ప్రాణాయామ స్వరూపం, దాని భేదాలు, ప్రత్యేకత మొదలైన అంశాలెన్నో చక్కగా ఇందులో ఉన్నాయి. ప్రాణాయామానికి సంబంధించిన ఇంత వివరంగా మరే పురాణము చెప్పలేదంటే అతిశయోక్తి కాదు. తస్మాద్యుక్తః సదాయోగి ప్రాణాయామ పరో భవేత్ సర్వపాప విశుద్ధాత్మ పరం బ్రహ్మాధిగచ్చతి. ఎవరైతే నిత్యము ప్రాణాయామం ఆచరిస్తారో వారు తమ పాపాలను రూపుమాపుకొని యోగులై బ్రహ్మ సాయుధ్యం పొందగలరని భావం. ప్రాణాయామాన్ని ఆచరిస్తే వచ్చే ప్రయోజనం ఇంకా ఇలా చెప్పబడింది. ప్రయోజనాని చత్వారి ప్రాణాయామస్య విద్ధివైః శాంతి ప్రశాంతిర్దీప్తిశ్చ ప్రసాదశ్చ చతుష్టయం. శాంతి, ప్రశాంతి, దీప్తి, ప్రసాదమనే నాలుగు ప్రయోజనాలు ప్రాణాయామానికి చెప్పబడ్డాయి. brahma, Vishnu, మహేశ్వరులనే మూర్తిత్రయాత్మకమైనది ఓంకారం. ఈ ఓంకారాన్ని ఉచ్చరిస్తే మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అయితే దీన్ని ఉచ్చరించేటప్పుడు పది మంది పది విధాలుగా ఉచ్చరిస్తూ ఉంటారు. ఇది మనకు ప్రత్యక్ష సిద్ధమే. అలా కాకుండా దీని ఉచ్చారణలో ఒక పద్ధతిలో ఉచ్చరిస్తేనే సంపూర్ణ ఫలం సిద్ధిస్తుందంటూ తెలుపబడింది. ఇత్యేదక్షరం బ్రహ్మ పరమోంకార సంయుతం యస్తు వేదయతే సమ్యక్ తదా ధ్యాయతి వా పునః సంసారచక్రముత్సంజ ముక్త సంబంధనః.
అచలం నిర్గుణం స్థానం శివం ప్రాప్నోత్య సంశయ. ఎవరైతే ఓంకారమనే అక్షర బ్రహ్మను తెలుసుకొని ధ్యానం చేస్తారో వారు సంసార బంధాలను తెంచుకొని శాశ్వతమైన శివ సాయుధ్యం పొందగలరని భావం. ఈ విధంగా ఓంకారానికి సంబంధించిన వర్ణన ఒక అధ్యాయంలో విపులంగా ఉన్నది. ఇక లోకాలను వర్ణించే సమయంలో పర్వతాలు, నదులు, వృక్షాలను వర్ణిస్తూ ఆయా ప్రాంతాల్లో మానవుల ఆయుః ప్రమాణం కూడా వర్ణించబడింది. శ్వేతపర్వతానికి దక్షిణ దిశలో రమణకము అనే దేశంలోని ప్రజలు మంచి బలసంపన్నులు, సుందరాంగులు. వారి ఆయు ప్రమాణము పదివేల సంవత్సరాలు. శ్వేతపర్వతానికి ఉత్తర దిశలో హిరణ్యతము అనే దేశం. అక్కడి మానవులు ధన సంపన్నులు. వారి ఆయు ప్రమాణం పదకొండు వేల సంవత్సరాలు. అయితే అక్కడి భవనాలు కొన్ని రత్నాలమయాలైతే మరేమో మణిమయాలు, మరికొన్ని స్వర్ణమయాలు. ఇలాగే ఆ పరిసరాల్లోని మరో దేశాన్ని వర్ణిస్తూ అక్కడి చెట్లు నిత్యము ఫలపుష్పాలతో నిండి ఉండేవని, ఆ చెట్లు వారికి కావలసిన ఫలాలను, వస్త్రాలను, ఆభరణాలను ఇచ్చేవని కూడా చెప్పబడింది. ఈ విధంగా వాయుపురాణంలో కథల కంటే ఎక్కువగా ఇలాంటి వర్ణనలే కనపడతాయి. ఇక గయాక్షేత్ర మహత్యాన్ని తెలియజేస్తూ గయాం యాస్యతి యహ పుత్రః స నస్త్రాత భవిష్యతి గయాప్రాప్తం సుతం దృష్ట్వా పితృణముత్సవో భవేత్. తల్లిదండ్రులకెందరో కుమారులు ఉండవచ్చు, కానీ ఎవడైతే గయాక్షేత్రం దర్శించి వస్తాడో అతడే తమను ఉద్ధరించేవాడని తలుస్తారు. గయకు వెళ్ళి స్వామిని దర్శించి వచ్చిన పుత్రుణ్ణి చూస్తే తల్లిదండ్రులకు అమితమైన ఆనందం కలుగుతుందని దీని భావ్యం. ధన్యం యశస్యమాయుష్యం పుణ్యం పాప ప్రణాశనం కీర్తనం శ్రవణం చాస్య ధారణం చ విశేషతః. ఈ వాయుపురాణం వినువారు మరియు పఠించువారు కీర్తిమంతులై ఆయుష్మంతులై తమ పాపాలను పోగొట్టుకుని పుణ్యాన్ని పొందగలరని భావం. ఈ వాయుపురాణంలో సృష్టి యొక్క పద్ధతులు, కాలమానం, కాల నియామకం, బ్రహ్మాదుల సృష్టి, కాళీ తపస్సు, పులి సేవలు, సోమనంది, అష్టాంగ యోగము, శివనామాష్టకము, శివ మానస పూజా పుష్పాష్టకము, పార్థవలింగం, పాశుపతం, ఉపమన్యుని చరిత్ర, ఉపమన్యు కృష్ణుల కలయిక, త్రివిధ భక్తులు, త్రివిధ జపం, జపవిధి, జపమాల, జపస్థలం, జపదశ, జపస్థితి, యోగ పంచకం, యోగ విఘ్నాలు, యోగస్థలం, యోగ సిద్ధులు, ప్రాణాయామ సిద్ధులు మొదలగు ఇంకా ఎన్నో విశేషాలు ఈ పురాణంలో విపులంగా వివరించబడ్డాయి. హరి ఓం తత్సత్.